Hi all, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఇది శివరాత్రి రోజు తీసిన వీడియో ఇది. ఆ రోజు మార్నింగే స్నానం చేసేసుకొనేసి ఇల్లంతా తుడుచుకొనేసి మాప్ పెట్టేసేసి ఇంటి ముందు గడప మీద ఇలా ముగ్గు పెట్టేసుకున్నాను. ముగ్గు పెట్టేసుకొని పువ్వులు పెట్టుకొని అలాగే తర్వాత తులసి కోట ముందు, తులసమ్మ ముందు కూడా ఇలాగైతే పూజ అయితే చేసుకున్నాను. చామంతులు అవి పెట్టేసేసి సింపుల్గానే ఉంటుంది పూజ, పెద్ద హడావిడి ఆర్భాటం అలాంటివి ఏమీ ఉండవు. ఇలా గాలి తోలుతుంటే తులసమ్మ ఏదో పలకరిస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఇది చిలకడ దుంపలు దేవుడి దగ్గర, శివయ్య దగ్గర నైవేద్యంగా పెడదామని ఉడికిస్తున్నాను. ఇవి నైవేద్యంగా మా సైడ్ అయితే పెడతారు. ఇప్పుడు సీజన్ కూడా చిలకడ దుంపలు ఇప్పుడు బాగా వస్తాయి సీజను. అలాగే ఇక్కడైతే దేవుడి దగ్గర నారికేల దీపం అయితే పెట్టుకున్నాను. ఆ శివరాత్రి రోజు నారికేల దీపం పెట్టుకుంటే చాలా మంచిదని విన్నాను, అందుకే పెట్టుకున్నాను. తర్వాత చేమంతులు, 3 రకాల చేమంతులతో దేవుడికి పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడైతే చిలకడ దుంపల్ని నైవేద్యంగా ఉంచేసేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటాను, 6 వరకు. తర్వాత టెంపుల్కి వెళ్ళేసేసి అక్కడ దేవుడి దర్శనం చేసుకున్న తర్వాతనే ఇంటికి వచ్చిన తర్వాత ఉపవాసం తీర్చుకుంటాను. ఫాస్టింగ్ కంప్లీట్ అవుతుంది. తర్వాత నైట్ ఏదైనా టిఫిన్ అలాగా చేసుకుంటాము, చేసుకొని తింటాము. ఈ విధంగా సింపుల్గానే ఉంటుంది. మాకైతే అభిషేకము అవన్నీ మాకు ఇంట్లో ఆనవాయితీ లేదు. అయితే లైక్ చేయండి.
ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఎప్పుడు ఇలాగనే సింపుల్గానే చేసుకుంటాము ఎవ్రీ ఇయర్. ఇక్కడ పిల్లలకి టిఫిన్ పెసరట్టు చేస్తున్నాను.
రండి.
పిల్లలకి టిఫిన్ పెట్టేసేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. అందుకోసమే పిల్లలు ఏమి ఫాస్టింగ్ ఏమి ఉండరు, అందుకే వాళ్ళ కోసం అని పెసరట్టు వేసి ఇస్తున్నాను. మాకు ఇక్కడ స్కూల్ అయితే ఉంది శివరాత్రి రోజు పిల్లలకి. మాకైతే మా పిల్లలకైతే హాలిడే అయితే ఇవ్వలేదు. ఈ విధంగా అయితే టిఫిన్ అయితే పిల్లలకి పెట్టేసేసి ఈ విధంగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇది ఈవినింగ్ దీపం అయితే వెలిగించుకుంటున్నాను గుమ్మం దగ్గర. ఇది ఇలాగా శివరాత్రి రోజు ఈ విధంగా గడిచింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thanks for watching. Bye.